అనుకుంటాం. కానీ మనం దేన్ని కూడా గుడ్డ గుడ్డిగా నమ్మొద్దు, ఆచరించొద్దని గౌతమ బుద్ధుడు తెలియజేయడం జరిగింది. ఎలా అంటే ఏ ఒక వస్తువు కొంటే అది ఎలా దమ్మం స్వీకరించు, దమ్మం స్వీకరించు, ఆమోద ఆమోద స్వీకరించు, కానీ ఏ మతంలో ఏంది, ఏ మనుషులో ఏముంది అనేది దాన్ని పరిశీలించు, దాన్ని దానిపై అధ్యయనం చేసిన తర్వాత దాన్ని స్వీకరించు. కానీ మన ప్రయాణం అంటే మన ప్రయాణం అంధకార ప్రయాణం, అంటే అంధకార ప్రయాణం జరగడం జరుగుతుంది, జ్ఞానం కోసం ప్రయాణం జరుగుతలేదు. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ ఉన్న మన సంపదను కాపాడుకోవడం కోసం, జ్ఞానం తెలుసుకోవడం కోసం, మన ఏలో త్యాగం తెలుసుకోవాలని బుద్ధుని కాంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వరకు మన ప్రయాణం ఇక్కడ నుంచి మనం ఎవరు వైపు పని చేస్తున్నాం, ఎవరితో యుద్ధం చేస్తున్నాం కూడా అర్థం కాని పరిస్థితులు ఉంది. గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర చాలా గొప్పనైనది. ఆయన చేసిన త్యాగ ఆయన చేసిన త్యాగ ఫలితమే ఇప్పటిదాకా అంబేద్కర్ గారు మోయడం జరిగింది. అంటే బహుజన హితాయ బహుజన సుఖాయ, చాలా స్పష్టంగా పట్టు గుర్తుంచుకోండి, బహుజన హితాయ బహుజన సుఖాయ. అంత ముందుకు ఇలాంటి పదం కానీ అలాంటి ఉచ్చారణ కూడా మనకు రాలేదు. ఆ పదాన్ని వాడుకునే బహుజన అయితే ఇక్కడ నూటికి తొంభై మూడు శాతం సమాజము సంపద కానీ అధికారంగా అన్నిటికీ దూరం ఉన్న సమాజానికి అన్నిటికీ హక్కులకు దగ్గర చేయడం కోసం మహా త్యాగాలు జరిగినాయి, యుద్ధాలు జరగడం జరిగినాయి. దయచేసి మిత్రులారా, ఇకనైనా మనం మనకు అందుబాటులో మన ఫణిగిరిలో మన గొప్ప అదృష్టం ఏంటంటే ఈ ఫణిగిరి ప్రాంతంలో పుట్టడం, మనకాడ ఒక బుద్ధిజం సంబంధించిన సైట్ ఉండడం, ఇక్కడ శాతవాహనంలో ఇక్ష్వాకుల నాటి నాణాలు కానీ కల్చర్స్ కానీ ఈ నిర్మాణం ఉండడం, ఈ సంపద నిర్మాణంలో మన ముత్తాతలు మనం ఇక్కడ పుట్టడం చాలా గొప్పైన విషయం. ఈ చరిత్రను కాపాడుకోవాలి, ఇక్కడ సైట్ మ్యూజియం తెప్పించుకోవాలి. ఇక్కడ ప్రపంచ దేశాలు ఫణిగిరి గురించి థాయిలాండ్ కానీ వివిధ దేశాల్లో పాఠ్యాంశ పుస్తకాలలో రాసుకొని మాట్లాడుతున్నారు. కానీ ఫణిగిరి గురించి ఫణిగిరి ఉన్న ప్రజలు మాత్రం పట్టించుకోలేకపోతున్నారు. దయచేసి మరోసారి చెప్తున్నాను, ఫణిగిరి సంబంధించిన ఫణిగిరి ఫణిగిరి దమ్మచక్కాపురం అనే గ్రామం గురించి థాయిలాండ్ వివిధ దేశాల్లో ఒక పాఠ్యాంశ పుస్తకాలలో ఉంది. దీని గురించి మనకు గవకలకు సంబంధించింది భారతదేశంలో ఎక్కలేదు, మన ఫణిగిరి ప్రాంతంలో ఉన్నది. మరి శాతవాహనులు ఇక్ష్వాకుల కాలం నాటి నాణాలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బాజా మహమ్మద్ తోయించాడు. ఇప్పుడు పలుమారు ఐదారు సార్లు తోమకాలు జరిగినాయి, ఇక్కడ శిల్పాలు బయలుపడ్డాయి. ఇది మళ్ళీ శిథిలవాసుకొచ్చి వస్తుంది. పలుమారు తోమకాలు జరిగినాయి కూడా మనం దీన్ని మన సంపద కాపాడుకోవచ్చు. ఈ సంపద కాపాడుకోవడం వల్ల మన చరిత్ర కాని వల్ల మన ముత్తాతల కాలం నాటి ఆనవాళ్ళు ఈ మన కళ్ళ ముందు అవపడుతున్నాయి. అవి ధ్వంసం అయితే మనం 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 ధ్వంసం అవుతున్నట్టే కదా. మన వాళ్ళు మనం కాపాడుకోవాలి. ఇక్కడ సైట్ మ్యూజియం కోసం కానీ ఇక్కడ పునర్నిర్మాణం చేయడం కోసం కానీ ప్రతి ఒక్కరు యువకులు అందరం కలిసి పనిచేయాలని కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరియు ఇలాంటి కార్యక్రమాలు మనం అందరం ఇంకా కలిసి చేయాలి. ఇక్కడ ఇంకా మంచి గ్రంథాలయ నిర్మాణం చేసుకొని మన మహనీయుల త్యాగం మనం ఇమార్చుకొని మన ప్రయాణం కొనసాగించాలని కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వీటి కార్యక్రమం గురించి పీపీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు చిన్న రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
అరే కింద పంపరు.